Common man voice మీ nandam. ఈరోజు పత్రికా వార్తల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా నిన్నటి వరకు లడ్డూ మీదనే పెద్ద ఎత్తున అన్ని పత్రికలు రాసుకొచ్చినాయి, అపచారం జరిగిపోయిందని. అయితే ఈరోజు స్పెషల్ దందా సూపర్ స్వామి వైవి హయాంలో ప్రత్యేక దర్శనాల జాతర. మామూలుగా ఒక్కొక్క ఎమ్మెల్యే 60 మందికి లెటర్లు ఇచ్చేవాళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు. అది మొత్తం 3.60 లక్షల మందికి ఆ దర్శనాలు, స్పెషల్ దర్శనాలు కల్పించినారంట. దీంట్లో కోట్ల రూపాయలు దండుకున్నారని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఆయనకి కొంతమంది ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు సమాచారం ఇస్తూ వస్తున్నారు, దాని మీద మాట్లాడుతూ వస్తున్నారు. అయితే దాని మీద పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టి చైర్మన్ కోటా రోజుకు 6 నుంచి 12 మందికి ఛాన్సు, వైవి స్పెషల్ రోజుకు సగటున 364 మందికి దర్శనాలు, రోజుకు సగటున 172 మందికి అవకాశం కరుణాకర్ రెడ్డికి సంబంధించి. ఇట్లా మొత్తం ఈ టీటీడీలో వ్యవహారం అంతా కూడా లక్షల మందికి ప్రత్యేక దర్శనాలు, స్పెషల్ దర్శనాలు చేసినట్టు, దాంట్లో కోట్ల రూపాయలు దండుకున్నట్టు, కమిషన్లకి లెటర్లు ఇచ్చినట్టు, రకరకాల పద్ధతుల్లో దోపిడీ జరిగినట్టు చెప్పుకొస్తున్నారు. వాస్తవంగా అయితే పంది కొవ్వు లేకపోతే గుడ్డు కొవ్వు ఇవి కలిపినారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే వాస్తవంగా ఇప్పుడు ఏం తేలింది? మన ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారు ఒక సమాచారాన్ని ట్వీట్ చేశారు. అది నేను చూపిస్తాను మళ్ళీ. ఆ ట్వీటింగ్లో దాదాపు 8 ట్యాంకర్లు తిరుమలకు వస్తే దాంట్లో 4 వెనక్కి పంపించేసినారు. అయితే అలాంటప్పుడు అది వాడకుండానే వాడినట్లు దుష్ప్రచారం చేశారు ఇప్పటి వరకు. అయితే ఆ విషయాన్ని ప్రస్తావన తేలేదు ఆంధ్రజ్యోతి. ఇది ఎవరో చెప్పిన మాట కాదు, శ్యామలరావు గారు నేరుగా చెప్పినట్టు ఆ సమాచారాన్ని ఆ ఇంగ్లీష్ పత్రిక ఒకటి చెప్పింది. ఆ తర్వాత మన లోకేష్ గారు తండ్రి గారికి పెట్టిన సమాచారంలో ఆ సమాచారాన్ని పెట్టారు. అది నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా హజ్ యాత్రకు మైనారిటీల సంక్షేమ పథకాల పునరుద్ధరణ పేరుతో లక్ష రూపాయలు హజ్ యాత్రకు ఇస్తున్నట్టుగా మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు, అనర్హులు స్వచ్ఛందంగా పెన్షన్లు వదులుకోవాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారు. విశాఖలో 30 ఎకరాల్లో దివ్యాంగులకు స్పోర్ట్స్ సెంటర్ ఒకటి పెడుతున్నారంట. అది ప్రధానంగా. పెట్టుబడులపై పచ్చి అబద్ధాలు, గ్లోబల్స్ను తలదన్నేలా జగన్ రోత మీడియా, ఆర్బీఐ సాక్షిగా వైసీపీ సర్కార్ నిజస్వరూపం ఇప్పటికే బట్టబయలు. అయినా రోతపత్రికలో అవే కట్టుకథలు. రోజు ఒక స్పెషల్ ఇస్తూ వచ్చినారు కదా సాక్షి వాళ్ళు, దాని మీద చెప్పుకొచ్చారు. పేదల భూములతో బంతాట, చేతులు మారిపోయిన అసైన్ భూములు, వైసీపీ హయాంలో ఇష్టానుసారంగా రిజిస్ట్రేషన్, భారీగా జీవో 596 ఉల్లంఘనలు, సర్కార్కు రెవెన్యూ శాఖ నివేదిక. ఆ టైంలో ఖచ్చితంగా ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరించిందని చెప్పక తప్పదు. చాలా చోట్ల పేదవాళ్ల భూములన్నింటినీ కూడా దౌర్జన్యంగా పెరుక్కోవడం, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం, ఇవన్నీ కూడా ప్రజల్ని బాగా ఇబ్బంది పెట్టింది. కొన్ని జీవోలన్నీ కూడా ఉల్లంఘించారని చెప్పేసి చెప్పుకొస్తాంటారు. మానవత్వంతోనే విజయం, యుద్ధాలతో కాదు అంటూ మన ప్రధానమంత్రి గారు చెప్పుకోవచ్చు. పాలస్తీనా అధ్యక్షుడు అబ్బాస్తో మన ప్రధానమంత్రి గారు కరచాలనం చేయడం అనేది కనబడుతుంది. దాదాపు చాలా రోజులుగా యుద్ధం కాదు దాడి చేస్తూ వస్తున్న ఇజ్రాయెల్ మీద ఒక మాట మాట్లాడలేదు, కానీ అయితే మొత్తం మీద మీకు సాయం చేస్తామని చెప్పేసి పాలస్తీనా అధ్యక్షుడు అబ్బాస్ గారితో కరచాలనం చేసి మీకు మానవతా సాయం చేస్తామని చెప్పి మన ప్రధానమంత్రి చెప్పుకురావడం ఒకంత పాలస్తీనాకి ఊరట కలిగించే విషయంగా మనకు కనబడుతుంది. ఉల్లి ధరకు కళ్ళెం, 4.7 లక్షల టన్నులు బఫర్ స్టాక్ విడుదలకు కేంద్రం నిర్ణయం. నువ్వు ఎర్రగడ్డలు ఏడ ధర పెరుగుతుందో అని చెప్పి ఇంతకుముందు ఉన్న ఎర్రగడ్డల్ని బయటికి విడుదల చేస్తున్నట్టు చెప్పుకురావడం అనేది కనబడుతుంది ప్రధానంగా. ఆ తర్వాత చదువులు పూర్తి కాగానే ఉద్యోగం అంటూ మన లోకేష్, మన విద్యాశాఖ మంత్రి చెప్పుకురావడం కనబడుతుంది. సాక్షిలో నెయ్యిని నిగ్గు తేల్చండి అంటూ ఆ వార్త ఇవ్వడం జరిగింది. నా సుప్రీంకోర్టులో బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి పిల్లు, నాణ్యత పరీక్షలో విఫలమైన ట్యాంకర్లు వెనక్కే, శతాబ్దాలకి ఇదే ఆనవాయితీ. ఏదన్నా నాణ్యత వస్తే నాణ్యతలో లోపం కనబడితే ఖచ్చితంగా వెనక్కి పంపించడం ఆనవాయితీగా వస్తుంది అని చెప్పి చెప్పుకొచ్చారు. సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్పింది ఏమంటే, నెయ్యిను అసలు వాడనప్పుడు నివేదికలో పేరుతో ఆరోపణలు ఎలా చేస్తారని చెప్పేసి ఆయన నిలేశారు. అయితే దీన్ని వెంటనే నిగ్గు తేల్చాలని చెప్పి సుప్రీంకోర్టుకు చెప్పుకురావడం కనబడుతుంది. ఇక్కడ ఒక ఈ ట్విట్టు మనం చూడొచ్చు. లోకేష్ నారా.
తప్పుడు సమాచారం సోషల్ మీడియాలో వ్యాప్తి చేస్తున్నారు. జంతువుల కొవ్వు కలిపిన ఏఆర్ డైరీ నెయ్యి లారీలు 4 టీటీడీ తిప్పి పంపించింది. అదే ఈ రిపోర్ట్ చెబుతుంది. ఇదే సీఎం ఈఓ చెప్పారు, మీ పాపం పండింది అంటూ రాసుకొచ్చినారు. దీంట్లో చూడండి, ఈ ఎల్లోగా ఉండదే, ఇవన్నీ కూడా రిజెక్ట్ చేసిన ఫైల్. ఇది టీటీడీ రికార్డ్స్లో ఉన్న రికార్డు. దీన్ని అట్లే స్కాన్ చేసి మనకు పంపించింది. ఒక 4 ట్యాంకర్లు మాత్రం టీటీడీ వాడుకునింది. అదే ఇది రిజెక్ట్ అయిన నెయ్యి వెనక్కి పంపించేశారు. కాబట్టి ఇప్పుడు ఆ నాణ్యత విషయంలో కానీ కల్తీ అయిందనే మాటకి తావే లేదు. ఏదైతే కల్తీ అయిందని నమ్మారో దాన్ని వెనక్కి పంపించేస్తారు. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ చెకప్ చేయడం అనేది టీటీడీ యొక్క యంత్రాంగం, ఉద్యోగులు వాళ్ళన్నీ నిపుణత కలిగిన వాళ్ళు దాన్ని పరీక్షిస్తారు. ఆ పరీక్షించిన తర్వాత ఆ పరీక్షలో నిగ్గు తేలితేనే దాన్ని అనుమతిస్తారు. అదేవిధంగా ఢిల్లీకి పంపించిన, గుజరాత్కి పంపించిన నెయ్యి యొక్క నాణ్యత లోపం ఉందని చెప్పి తెలిసిన వెంటనే దాన్ని వాడుకోవడం చేయలేదు, వెనక్కి పంపించేసారని తెలుస్తుంది. ఇది జంతువుల కొవ్వు కలిపిన ఏఆర్ డే నెయ్యి డైరీ 4 లారీలను టీటీడీ తిప్పి పంపినట్టు మంత్రి లోకేష్ చేసిన ట్వీట్ ఇది. అది ప్రధానమైన వార్తగా సాక్షి ఇవ్వడం జరిగింది. తిరుమల క్షేత్రంలో క్షుద్ర రాజకీయాల, పవిత్రమైన లడ్డు కలుషిత రాజకీయాల, బాబు క్షమించరాని తప్పు చేశారు. తిరుమలలో టీటీడీ మాజీ చైర్మన్ భూమన. యుద్ధక్షేత్రం పరిష్కారం కాదు, దర్జాగా దోపిడీ. మంత్రి రాంప్రసాద్ రెడ్డిపై Rajampet TDP incharge Sugavasi Balasubrahmanyam fire. ఇసుక మట్టి అక్రమంగా తరలించేస్తున్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాను పోలీసులు అడ్డుకోవట్లేదు. బదిలీల సిఫార్సు లేఖలను అమ్ముకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మట్టి తరలింపులు ఏమీ పట్టనట్టున్న కలెక్టర్. నా కార్యక్రమాలకు అధికారులు రాకుండా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి అడ్డుకుంటున్నారు. మంత్రిపై ఆరోపణలు చేస్తున్న టీడీపీ నేత బాలసుబ్రహ్మణ్యం. ఇది ప్రధానమైన వార్తగా ఉంది. చైల్డ్ ఫోర్న్ చూసిన వీడియోలున్నా నేరమే. సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు. మామూలుగా వాళ్ళ వాళ్ళ ఫోన్లలో ఈ ఏ వీడియోలో అయితే పెట్టుకోకూడదు ఆ వీడియోలు పెట్టుకోవచ్చు అని చెప్పి మద్రాసు హైకోర్టు చెప్పింది. ఎవరికి పంపించకుండా తాను భద్రపరచుకుంటే పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పింది. అయితే సుప్రీంకోర్టు చాలా సీరియస్గా చెప్పింది. ఆ యొక్క తీర్పుని కొట్టేస్తూ ఆ వీడియోలు ఉన్నా చూసినా ఎవరికైనా పంపించినా ఇప్పటి వరకు పంపించకుండా వాళ్ళ చేతిలో పెట్టుకుంటే తప్పులేదని చెప్పింది. అయితే చూసినా నేరమే, అవి భద్రపరుచుకున్న నేరమే అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ప్రపంచాన్నే పిండేస్తున్న జాడ్యం ఇది, నేరం కాదనడం ఘోరం. ధర్మాసనం మద్రాస్ హైకోర్టు తీర్పు కొట్టివేత, చైల్డ్ పోర్నగ్రఫీ అనొద్దని కోర్టుకు ఆదేశం, లైంగిక అవగాహనపై విస్తృత ప్రచారం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సూచన. దీని మీద చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు చెప్పింది. ఇది చాలా సీరియస్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ కూడా చెప్తుంది. తర్వాత మానవత్వమా కళ్ళు మూసుకో, ఓ వ్యక్తిని తాళ్లతో కట్టి లాక్కపోతున్న దృశ్యం ఇది. టీడీపీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు ఈ పని చేశారని చెప్పి చెప్పరావడం. ఏలూరు జిల్లా తుక్కులూరులో అచ్చి నాగరాజును తాళ్లతో కట్టేసి ఈడ్చుకెళ్తున్న టీడీపీ కార్యకర్తలు. వరద బాధితులపై సర్కారు దమనకాండ. వరద సాయం కోసం భవానీపురం కరకట్ట వాసుల ధర్నా, లాఠీచార్జ్ చేసిన పోలీసులు, అయినా వెరవని బాధితులు. కదం తొక్కిన వాలంటీర్లు. ప్రభుత్వ వైఖరి స్పష్టం చేయాలంటూ అన్ని జిల్లాల్లో కలెక్టర్ల వద్ద వాలంటీర్ల ఆందోళన. ఎన్నికలకు ముందు మన చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు సంబంధించి 5,000 కాదు 10,000 జీతం ఇస్తాము, ఇది ఈ వ్యవస్థని కొనసాగిస్తాము అని చెప్పుకొచ్చారు. అయితే దారుణం ఏమంటే వాళ్ళని ఇప్పటి వరకు పనిలోకి పిలవలేదు, పనిలోకి పెట్టుకోలేదు. లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించాలి. ప్రజాశక్తిలో ప్రధానమైన వార్త, మార్పు కోసం కృషి చేస్తానంటూ మన దిశానాయకే గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా చెప్పుకురావడం జరిగింది. అదేవిధంగా భారత్తో మంచి సంబంధాలు కొనసాగిస్తామని చెప్పారు మన మోడీ గారు. అదేవిధంగా చైనా ప్రధానమంత్రి గారు దిశానాయకకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న దృశ్యం ఇది దిశానాయకే. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ దేశాన్ని కొత్త పుంతలు తొక్కిస్తాం, అదేవిధంగా నేనేమి ఆకాశం నుండి దేవుడి బిడ్డను కాదు, ఆ ప్రజలందరూ సహకరిస్తేనే మన లక్ష్యం నెరవేరుతుందని చెప్పేసి చెప్పుకురావడం అనేది ప్రధానమైన విషయంగా మనకు కనబడుతుంది. సిపిఎం పొలిట్ బ్యూరో ఆయనకి అభినందనలు తెలియజేసింది.
తిరుపతి లడ్డు వివాదం సుప్రీంకోర్టు పిటిషన్లు ముందే అనుకునింది, 4 పిటిషన్లు చేరున్నాయి. నిన్న సుబ్రహ్మణ్య స్వామి గారు కొత్తగా పిటిషన్ వేశారు. అంతకుముందు వైవి సుబ్బారెడ్డి గారు వేసింది మనం చూసాం. పాలస్తీనా నేత అబ్బాస్తో మోడీ భేటీ, మానవతా సహాయానికి హామీ మొదటే మనం పేపర్లో చూసాం. జత్వాని కేసులో కీలక పరిణామాలు. క్లైడ్ 1 మంకీ పాక్స్ తొలి కేసు నమోదు. ఇంతకుముందు క్లైడ్ 2 ఒకటి వచ్చింది, వాళ్ళు ఆయన కోలుకుంటూ ఉన్నారంట. ఈయన క్లైడ్ 1 నమోదైంది మంకీ పాక్స్ సంబంధించి. ఈయనని గుర్తించారు, కేరళ వాసిగా తెలుస్తుంది.